Jungle. Audio Jungle.
మన స్పీకర్ గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వేసిన శిలాఫలకం ఇది.
ఇది
అంటే ఇది ఓన్లీ దీనికి సంబంధించిన వన సంరక్షణ సంబంధించి అంటే ఇది పక్కాగా రిజర్వ్ ఫారెస్ట్ అనేది ఆయనే సాక్ష్యం డైరెక్ట్ గా.
ఫారెస్ట్ మినిస్టర్ కదా.
అంటే ఫారెస్ట్ మినిస్టర్ వేసింది. అటుపక్క కూడా అటుపక్క శాఖది. అంటే సాక్ష్యం ఇప్పుడు ఎవరు, ఇప్పుడు మనం ఎవరు
ఫారెస్ట్ వాళ్ళు కాదు.
ఫారెస్ట్ వాళ్ళు చెప్పనవసరం లేదు, ఇది మనదని స్వయంగా స్పీకర్ గారే సాక్ష్యం దీనికి. ఇది కూడా అదే ఇది పక్కాగా ఇది రెవెన్యూది కాదని క్లియర్ గా స్పీకర్ గారు సాక్ష్యం దీనికి.
ఆ బోర్డు కూడా చూడండి.
ప్లాంటేషన్.
ప్లాంటేషన్.
ఇక్కడ ఏదో ఉందండి. ఇక్కడ కూడా ఉంది.
అదే.
అది అయ్యాను కొత్తదేనండి.
ఆంధ్రప్రదేశ్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ ఎర్రగొండపాలెం వన సంరక్షణ రోడ్లు, భవనాలు మరియు వాటర్ రివర్ రకం వచ్చింది. ఇది ఎప్పుడు తారీఖు? ఇది కూడా 1996లో. స్వయంగా ఈ పక్కగా రిజర్వ్ ఫారెస్ట్ అనేది సాక్ష్యం స్పీకర్ గారు మాట. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాకవరపాలెం మండలానికి సంబంధించి రాచపల్లి జీ కోడూరుకి సంబంధించి రిజర్వ్ ఫారెస్ట్లో మరి ఇక్కడ రావడం జరిగింది. అయితే మేము గత కొన్ని రోజులుగా గౌరవ అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు మరి ఈ ప్రాంతంలో పరిశ్రమలు వస్తాయని చెప్పి పేపర్లో చెప్పడం మేము చూసాం అందరం కూడా. అది ఈ ప్రాంతంలో మరి ఇవన్నీ కూడా వస్తాయంటే నిజంగా మంచి సుపరిణామం. ఎందుకంటే ఇక్కడ సుమారుగా 737 సర్వే నెంబర్కి సంబంధించి కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి. మేము కోరేది ఏంటంటే ఇక్కడ పరిశ్రమలు అవి పెట్టేటప్పటికి ఈ ప్రాంతంలో ఉన్న ఎవరైతే 737లో ఉన్నారో రైతులందరూ కూడా వారందరితో మాట్లాడి వాళ్ళందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సలహాలు సూచనలు చేసుకొని వారి అభిప్రాయాల మేరకు చేయాలని చెప్పి మా తాలూకా సూచన మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఈ నెల 15వ తారీఖున ఒక న్యూస్ చూసాం. ఏంటంటే ఫారెస్ట్ అధికారులు అర్ధరాత్రి అటవీ భూమిలో రోడ్డు నిర్మాణం అని చెప్పి ఒక ఫారెస్ట్ అధికారులు ఒక 15వ తారీఖున పేపర్లో చూడడం జరిగింది. అదేంటంటే దానిపై కోటవురట్ల ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వివేకానంద గారు ఒక వీడియో ద్వారా కూడా వీడియోలో కూడా క్లిప్పింగ్ చూసాం. ఆయన ఏమంటారంటే అక్రమంగా ఫారెస్ట్ అనుమతులు లేకుండా రోడ్డు వేస్తున్నారని తెలిసి ప్రాంతానికి వచ్చాం మేము. ఇక్కడ 2 జేసీబీలు 2 మిషన్లు కూడా పట్టుకున్నాం మేము. ఇందులో 2 జేసీబీలు దాడి చేసి పట్టుకెళ్లిపోయారు. దీనిపై స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశామని చెప్పి ఎవరైతే వివేకానంద గారు ఉన్నారో వారు మీడియా పరంగా వారు వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. అప్పటికే 500 మీటర్ల రోడ్డు వేశారని, ఈ ప్రాంతంలో ఇదంతా కూడా పక్కా రిజర్వ్ ఫారెస్ట్ అని చెప్పి ఇది 1157 కంపార్ట్మెంట్ నెంబర్ అని చెప్పి పక్కా రికార్డులు మ్యాప్ ఉందని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా వారు వివేకానంద గారు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ఇది పక్కా రిజర్వ్ ఫారెస్ట్ అనే దానికి నిదర్శనం ఏంటంటే మన అటవీ శాఖ అధికారులు చెప్పడమే కాకుండా ఇక్కడ సేమ్ ఇక్కడ రెండు శిలాఫలకాలు చూసాం. సుమారుగా 1996లో మరి గౌరవ స్పీకర్ గారు అప్పుడు అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇదంతా కూడా వన సంరక్షణ సమితి సంబంధించిందని చెప్పి ఇవన్నీ కూడా బోర్డులు కూడా చూసాం. అంటే స్వయంగా స్పీకర్ గారి ఆధ్వర్యంలో ఇదంతా రిజర్వ్ ఫారెస్ట్ అనేది మరి ఎవరు చెప్పనవసరం లేదు, స్వయంగా స్పీకర్ గారు బోర్డులో చెప్పడం జరుగుతుంది. అయితే మేమేమంటున్నామంటే ఈరోజు అటవీ శాఖ అధికారులపై 2 జేసీబీలు పట్టుకెళ్లారని సాక్షాత్తు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ గారు వివేకానంద గారు స్వయంగా మొరబెట్టుకున్నప్పుడు కూడా మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా జిల్లా అధికారులు కానీ కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ ఎవరైతే ఈ మన అటవీ శాఖ అధికారులు ఉన్నారో ఎటువంటి చర్యలు తీసుకోలేదని దాని మీద చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈరోజు అటవీ శాఖ ఆధ్వర్యంలో కొన్ని లక్షల మొక్కలు చాలా మటుకు నాటారు. ఇవి కూడా రోడ్డు కూడా మరి ఇవన్నీ కూడా వేయడం జరిగింది. అయితే ఒక్కటి మనం చెప్పాల్సింది ఏంటంటే ఈరోజు రిజర్వ్ ఫారెస్ట్ లో ఒక రోడ్డు వేయాలంటే ఉదాహరణకి మేము ఆరిలోవా గొలుగొండ మండలానికి సంబంధించి ఆరిలోవా రోడ్డు ఒకటి వేసాం. సుమారుగా 3 ఎకరాల 40 సెంట్లకి సంబంధించి రోడ్డు వేయాలంటే సుమారుగా 2.5 సంవత్సరాలు పట్టింది ఒక రిజర్వ్ ఫారెస్ట్ నుంచి అనుమతులు రావడానికి. అలాగే మన సరుగుడికి సంబంధించి సరుగుడిలో ఒక రోడ్డు వేయాలంటే అక్కడ మన రిజర్వ్ ఫారెస్ట్ వస్తున్నందుకు మరి అక్కడ మరి రిజర్వ్ ఫారెస్ట్ వస్తున్నందుకు గ్రీన్ ట్రిబ్యునల్ కూడా అక్కడ వెళ్ళి వెళ్ళడం జరిగింది. అంటే ఈ విధంగా కొన్ని నార్మ్స్ ఉన్నాయి, నార్మ్స్ ప్రకారం వేయాలని చెప్పి మా తాలూకా ఆలోచన. అయితే ముఖ్యంగా మేము చెప్పేది ఏంటంటే ఈ రోజు అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకే ఈ రోడ్డు పనులు జరుగుతున్నట్లుగా ప్రసారం జరుగుతుంది. అయితే జిల్లా కలెక్టర్ గారు రిజర్వ్ ఫారెస్ట్ లో రోడ్డు వేసే అధికారం ఉందా లేదా మరి కలెక్టర్ గారు మీరు చెప్పాలి, మీ ద్వారా మీరు అడుగుతున్నాను. అంటే ఈ రోడ్డుకి సంబంధించి అనుమతి కలెక్టర్ గారికి ఉందా లేదో కూడా కలెక్టర్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది. అసలు ఈ రోడ్డు ఏ నిధులతో వేస్తున్నారో కూడా చెప్పాలి. ఇది నిజంగా ఏ ప్రభుత్వ నిధుల్లో శాంక్షన్ చేశారా, ఏ నిధులు శాంక్షన్ చేశారు, లేదంటే కలెక్టర్ గారే సంబంధించిన అభివృద్ధి నిధులతో శాంక్షన్ చేశారా అనేది కూడా మరి చెప్పాల్సిన అవసరం ఉంది. అసలు ఇది మట్టి రోడ్డా, తారు రోడ్డా, సీసీ రోడ్డా అనేది కూడా కలెక్టర్ గారు చెప్పాలి. అయితే ముఖ్యంగా మేము చెప్పేదంటే ఈ రోజు ఈ రోడ్డు వేయడం వల్ల సుమారుగా యలమంచిలికి 7 కిలోమీటర్ల దగ్గర అని చెప్పి చెప్పడం జరుగుతుంది. నిజంగా ఇది మంచి రోడ్డు, సీసీ రోడ్డు, సిమెంట్ రోడ్లు అదే తారు రోడ్డు వేస్తే అందరికీ ఉపయోగం. ఇది ఈ ప్రాంత ప్రజలు కాకుండా నర్సీపట్నం వచ్చే కూడా యలమంచిలి వెళ్ళడానికి చాలా ఉపయోగం నిజంగా. అయితే మేమేమంటున్నామంటే ఇది ఈ కార్యక్రమం చేసేటప్పుడు మరి పక్కాగా ఈ రోడ్డును అధికారికంగా వేయాలనేది మా తాలూకు రిక్వెస్ట్. కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే మీరు వేసే రోడ్డు ఇది అందరికీ ఉపయోగం రోడ్డు, దగ్గర రోడ్డు, కానీ దీన్ని అధికారికంగా వేయాలి. ఒక రిజర్వ్ ఫారెస్ట్ వేసేటప్పుడు అధికారికంగా అన్ని అనుమతులు తీసుకొని వేయాలనేది మా తాలూకా డిమాండ్. అయితే ముఖ్యంగా ఇక్కడ ఒకటి చెప్పాలి, ఆ రోజు ఏదైతే ఫారెస్ట్ అధికారులు ఇక్కడికి వచ్చి పట్టుకుని వెళ్ళారో అదే రోజు సాయంత్రం ఆర్డీఓ గారు స్థానిక ఎంఆర్ ఆఫీసులో కూర్చొని వాళ్ళతో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత కూడా మరి రాత్రి మీద చివరి వరకు కూడా రోడ్డు వేశారని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఒకటి అంటే అటవీ శాఖ అధికారులతో మాట్లాడిన తర్వాత రోడ్డు వేశారంటే అటవీ శాఖ అధికారులు ఒప్పుకున్నారా, లేదంటే అటవీ శాఖ అధికారులతో సంబంధం లేకుండా వేశారనేది కూడా మరి కలెక్టర్ గారు చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే అడుగుతుంది ఏంటంటే కలెక్టర్ గారిని, అసలు ఇన్ని వివాదాల మధ్య రాత్రిపూట రోడ్డు నిర్మాణం చేసిన అవసరం కలెక్టర్ గారికి ఏముందని చెప్పి అడుగుతున్నాం. అంటే ఈ రోడ్డు వేసే నిధులు సక్రమ నిధులు అక్రమ నిధులు అని కూడా మరి చెప్పాల్సిన అవసరం ఉంది. కనుక దయచేసి మీ ద్వారా ప్రెస్ వాళ్ళందరినీ కోరేది ఏంటంటే, ఇన్ని నిబంధనలు ఉన్నప్పుడు కూడా రిజర్వ్ ఫారెస్ట్ లో మరి ఆగమేఘాల మీద రోడ్డు నిర్మాణం చేయడం కలెక్టర్ గారికి ఎంత ఇంట్రెస్ట్ ఉందో మరి అర్థం కావట్లేదు. ఎందుకు అంత ఇంట్రెస్ట్ పడతారో మాకు అర్థం కావట్లేదు. ఏదైనప్పుడు కూడా కలెక్టర్ గారు రిజర్వ్ ఫారెస్ట్ లో అనుమతులు లేకుండా అక్రమ రోడ్డు నిర్మాణం చేస్తే చేయడం తప్పు చేశారని చెప్పి మేము భావిస్తున్నాము. అందుకనే కలెక్టర్ గారిపై ఎవరైతే జిల్లా కలెక్టర్ గారు ఉన్నారో వారిపై కంప్లైంట్ కూడా, పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని మీద అటవీ అధికారులు కూడా మేము చెప్పేది ఏంటంటే, ఈ రోడ్డు విషయంలో సక్రమంగా మీరు చేయండి, మీరు అనుమతులు అయ్యి ఇవ్వండి. మరి కలెక్టర్ గారి కోరిక మేరకు ఇచ్చిన తర్వాత రోడ్డు వేయండి, మాకు అభ్యంతరం లేదు. మరి ఈ విషయంలో మీరు తప్పు చేసినట్లయితే రేపు హైకోర్టు వారు కూడా మేము ఆశ్రయిస్తాం, గ్రీన్ ట్రిబ్యునల్ కూడా మేము ఆశ్రయిస్తామని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి చివరగా మరొకసారి మీ ద్వారా కలెక్టర్ గారిని మీకు కోరేది ఏంటంటే, ఇది చేస్తున్న కార్యక్రమం మంచి కార్యక్రమమే, దగ్గర కార్యక్రమం, ఎలమంచిలి వెళ్ళడానికి అందరికీ అనువైన కార్యక్రమం. కానీ దీన్ని ఇది ఆగమేఘాల మీద చేయకుండా ఒక పక్క ప్రణాళికతో అనుమతులతో వేయాలనేది మా తాలూకా రిక్వెస్ట్ అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, అలాగే 737కి సంబంధించి చాలా మంది రైతులు ఉన్నారు, అవి కూడా పరిశ్రమలు వస్తాయంటున్నారు. పరిశ్రమలు రావడం కూడా మేము ఆనందం, మా చాలా మంచి. ఎందుకంటే ఈ ప్రాంతంలో పరిశ్రమ వస్తే అభివృద్ధి చెందడమే కాకుండా మరి అందరికీ కూడా ఎంప్లాయ్మెంట్ వస్తుంది కనుక. అయితే చేసేటప్పుడు ఇక్కడ ఉన్న ఎవరైతే రైతులు ఉన్నారో రైతులతో సమావేశాలు ఏర్పాటు చేసి రైతుల తాలూకా సలహాలు సూచనలు తీసుకొని వారి అభిప్రాయం మేరకు చేయాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాం. నమస్కారం.